రాయచోటి అన్నమయ్య జిల్లాలో రాయచోటి మున్సిపాలిటీ ఆనుకొని నారాయణపల్లి దగ్గర ఆ రోజు జగనన్న ప్రభుత్వంలో నవరత్నాల కార్యక్రమాల్లో జగనన్న కాలనీలో ఊర్లు ఊర్లు కట్టించడం జరిగింది. ఆ రోజు ఆయన పేద ప్రజల కోసం అప్పట్లో జగనన్న కాలనీని నామకరణం చేయడం జరిగింది. ఇక్కడ 9,000 చిల్లర 10,000 దగ్గర దగ్గర ఇండ్లు ఒకే చోట రాష్ట్రంలోనే సెకండ్ ప్లేస్ ఇన్ని ఇండ్లు ఒకసారి ఇవ్వడం రాయచోటి మున్సిపాలిటీకి. ఇన్ని వేల ఇండ్లు 7,000 చిల్లర ఇండ్లు శాంక్షన్ అయిపోయినాయి. 8,000 దగ్గర దగ్గర సుమారుగా 7,000 5,000 నుంచి 6,000 ఇండ్లు కంప్లీట్ అయినాయి. అక్కడ సంసారాలు కూడా ఉన్నారు. అప్పట్లో ఏమీ చేయని తెలుగుదేశం ప్రభుత్వము ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఓన్లీ జగన్మోహన్ రెడ్డి చేసిన పనులకు నామకరణం చేసుకుంటా పోతున్నది. అంటే మీరు చేసే అభివృద్ధి ఏమీ ఉండదు, కేవలం జగన్మోహన్ రెడ్డి చేసిన అభివృద్ధి కార్యక్రమాలను నామకరణం మీ పేరు ఎన్టీ రామారావు పేరు పెట్టడం జరుగుతుంది ఈరోజు. అయ్యా, ఎవరికో పుట్టిన బిడ్డను మనం ఎత్తుకొని ముద్దాడడం కాదు, మనకు పుట్టిన బిడ్డను మనం ఎత్తుకొని ముద్దాడాలా. అంటే మనం చేసిన అభివృద్ధికి మనం పేర్లు పెట్టుకోవాలా, మనం చేసిన సంక్షేమాన్ని చెప్పాలా. జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాల కార్యక్రమాలు ఆ రోజు రాష్ట్రంలోనే 25 లక్షల ఇండ్లు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వడం జరిగింది. 30 లక్షలు ఇండ్లు ఇస్తే 25 లక్షల ఇండ్లు కంప్లీట్ అయినాయి ఆ రోజుల్లో. అటువంటి పెద్ద రాష్ట్రంలోనే రెండో అతిపెద్ద కాలనీ అయినటువంటి జగనన్న కాలనీ ఈరోజు నామకరణం చేస్తున్న బాధాకరమైన విషయం ఇది. ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు చేయాల్సింది, అయ్యా నువ్వేమన్నా చేసే అభివృద్ధి కార్యక్రమాలను ఏమన్నా ఉంటే పేర్లు పెట్టుకోవాలి, కానీ జగనన్న చేసిన అభివృద్ధి కార్యక్రమాలకు మీరు పేరు పెట్టడం ఏంది? జగన్మోహన్ రెడ్డి అభివృద్ధి శూన్యం శూన్యం అని ఆ రోజు డబ్బా కొట్టిన చంద్రబాబు నాయుడు గారు ఈ బుద్ధు ఆయన చేసిన అభివృద్ధి కార్యక్రమాలు నామకరణం చేయడం ఏందో మాకేం నిడ్డూరంగా ఉంది. మీరు ఏడాది కాలం వస్తున్న ఈ సూపర్ సిక్స్ అన్న మాట పక్కన పెట్టి ఒక్క కార్యక్రమం చేయకపోగా కేవలం కక్ష సాధింపుతోనే ఎవడన్నా సోషల్ మీడియా ఎవరు యాక్టివ్గా ఉన్నారు, ప్రెస్ మీట్లో ఎవడు యాక్టివ్గా ఉన్నాడు, వాళ్ళందరి మీద కేసులు కట్టడం, ఇబ్బంది పెట్టడం తప్ప మీరు చేసిన సంక్షేమం ఈ సంవత్సర కాలంలో ఏమన్నా ఉందా? జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన ఇండ్లకు, జగనన్న కాలనీలకు ఎన్టీ రామారావు కాలనీలని నామకరణం చేయడం నాకేమి అర్థం కావడం లేదు. ఆ రోజు ఊర్లకు ఊర్లు కట్టించాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన చేసిన సంక్షేమ ఫలాలు పక్క రాష్ట్రాల వాళ్ళు కూడా ఆశ్చర్యపోయేలా చేసినాడు. మరి ఈరోజు చంద్రబాబు నాయుడు ఎందుకు చేస్తాడు నాకు అది అర్థం కావడం లేదు. కేవలం ఎన్టీ రామారావు పేరు పెట్టినంత మాత్రాన జగన్మోహన్ రెడ్డి చేసిన అభివృద్ధి పోయి చంద్రబాబు నాయుడు చేసిన అభివృద్ధికి వస్తుందా? ప్రజలకు అందరూ తెలియదా? రాష్ట్ర ప్రజలకు అందరికీ తెలుసు, అక్కడ ఉన్న లబ్ధిదారులకు తెలుసు ఎవరు ఇచ్చినారు ఇండ్లు, ఎవరు హయాంలో ఇండ్లు కట్టుకున్నాము అని. ఈ కేవలం ఇక్కడ చూడు, ఇన్ని వేల ఇండ్లు ఇచ్చిన 7,000 చిల్లర ఇండ్లు పూర్తి అయినాయి. 10,000 కాలనీ ఇదే రాష్ట్రంలో పెద్ద కాలనీ, దీనికి నామకరణం ఎన్టీఆర్ కాలనీ అని చేస్తున్నారు రాయచోటిలో. ఎంత బాధాకరమైన విషయం అంటే అంత బాధాకరమైన విషయం. ఇప్పటికైనా తెలుగుదేశం ప్రభుత్వం కనువిప్పు కలిగి, అయ్యా మీరు రాష్ట్రంలో ఏడన్నా జగన్మోహన్ రెడ్డి 25 లక్షలు ఇండ్లు ఇచ్చినాడు, కట్టించినాడు, 30 లక్షలు ఇండ్లు శాంక్షన్ చేసినాడు. కనీసం మీరు 30,000 ఇండ్లు ఇచ్చిన పాపాన వల్ల 3 ఇండ్లు ఇచ్చిన పాపాన పోలే, కనీసం 3 ఇండ్లు ఏకన్నా ఈరోజు ఎవరు జగన్మోహన్ రెడ్డిని కట్టిన ఇళ్ళ కాడికి వచ్చేసి జగనన్న కాలనీకి ఎన్టీఆర్ కాలనీ అని పేరు పెట్టడం ఏంది? నిడ్డూరంగా ఉంది ఇదేందో. అప్పుడు అభివృద్ధే లేదు, అభివృద్ధి శూన్యమని మీరు అభివృద్ధి డబ్బా కొట్టిన వాళ్ళు ఈ అభివృద్ధి జగన్మోహన్ రెడ్డి అభివృద్ధి దగ్గర నామకరణం చేయడం నమ్మకం అర్థం కావడం లేదు. ఇకనైనా తెలుగుదేశం ప్రభుత్వం అభివృద్ధి చేసి వాళ్ళు చేసిన అభివృద్ధికి వాళ్ళు బోర్డులు పెట్టుకుంటే మేము కూడా సంతోషిస్తాం, హర్షించదగ్గ విషయము. ఎందుకంటే వాళ్ళు కష్టపడినారు, చేసినారు, పేద ప్రజలకు సాయం చేసినారు అని అంటారు. జగన్మోహన్ రెడ్డి చేసిన పేద ప్రజలకు ఇచ్చిన ఇండ్లకు మీరు నామకరణం చేయడం మాకేం అర్థం కావడం లేదు. ఇక్కడైనా తెలుగుదేశం ప్రభుత్వం కనువిప్పు జరిగి ఈ ఇటువంటి నామకరణం చేయడం మానుకుంటే ప్రజల్లో మన్ననలు పొందుతారు, ప్రజా అభిమానం చొరగొంటారు. ఈ జగనన్న ఇచ్చిన కాలనీలో, జగనన్న ఇచ్చిన పేద ప్రజల దగ్గర ఎవరికో ఇచ్చి ఆయన ఇచ్చిన కాలనీలో నువ్వు పేరు పెట్టుకోవడం విడ్డూరంగా ఉంది. ఇకనైనా తెలుగుదేశం ప్రభుత్వం కనువిప్పు కలిగి ఇటువంటి కార్యక్రమాలు, నీచ కార్యక్రమాలను మానుకొని మీరు చేసిన అభివృద్ధికి మీ పేర్లు పెట్టుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.